అవును, Vijay Deverakonda, Rashmika Mandanna మళ్లీ కలిసి కనిపించడంతో వారిద్దరి మధ్య సంబంధం గురించి పుకార్లు నిజమేనా అనిపిస్తున్నాయి. వీరు ఇద్దరూ కలిసి చాలా సినిమాల్లో నటించారు. అప్పటి నుండి వారిద్దరి మధ్య చాలా సన్నిహిత స్నేహం ఉంది. కొందరు అభిమానులు, మీడియా వర్గాల్లో వీరు ఇద్దరూ ప్రేమలో ఉన్నారని, రహస్యంగా కలుసుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. Gita Govindam, Dear Comrade చిత్రాలతో ప్రేక్షకులకు దగ్గరైన ఆన్ స్క్రీన్ జోడీ Vijay Deverakonda, రష్మిక. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నట్లు ఎంతో కాలం నుంచి వార్తలు వస్తున్న విషయానికి తెలిసిందే. తాజాగా ఈ జోడీ మరోసారి హాట్ టాపిక్గా మారింది. ముంబయి విమానాశ్రయంలో వీరిద్దరూ కలిసి కనిపించారు. రష్మిక, విజయ్ ఒకే కారులో పక్కపక్కన కూర్చొని ప్రయాణించారు. ఈ దృశ్యాలను ఫోటోగ్రాఫర్లు క్లిక్మనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో వీళ్లు రిలేషన్లోనే ఉన్నారనే వార్తలు మరోసారి హాట్ టాపిక్గా మారాయి. వీరిద్దరూ వారి సినిమాల విడుదలకు ముందు ఒకరినొకరు అభినందించుకోవడం ఆనవాయితీ. రష్మిక నటించిన కుబేరా విడుదలకు సిద్ధం కావడంతో విజయ్ ఆమెకు ఆల్ the best చెబుతూ తాజాగా పోస్ట్ పెట్టారు. కుబేర టీంకు శుభాకాంక్షలు. నా కెరీర్లో దర్శకుడు శేఖర్ కమ్ములకు ప్రత్యేక స్థానం ఉంటుంది. నాలాంటి ఎంతోమంది నటుల ఆశలను ఆయన నిజం చేశారు. నా అభిమాన తారలు నటించిన ఈ సినిమాను బిగ్ స్క్రీన్పై చూడడం కోసం ఆసక్తిగా ఉన్నాను అని పోస్ట్ పెట్టారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: ఘోరమైన యాక్సిడెంట్, చావు నుంచి బయటపడ్డ గీతూ రాయల్. ఇక్కడ వాడుకునే వాళ్లు ఎక్కువయ్యారు. భర్త టార్చర్ పెడుతూ చావ కొడుతున్నాడు. అప్మోతో మొరపెట్టుకున్న నటి.